మొదలు పెడదాం. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 నెరవేర్చాలి.
ఐదు వేల ఉద్యోగాలు రాష్ట్రంలో, ముప్పై లక్షల ఉద్యోగాలు కేంద్రంలో. ఎందుకంటే జాతీయ పార్టీగా రాష్ట్రంలోనూ కాంగ్రెస్, కేంద్రంలోనూ కాంగ్రెస్ వస్తే చేస్తామని ఈ హామీలు చాలా ప్రజల్ని ఆకట్టుకుంటున్నాయి, అవసరాలుగా భావిస్తూ ఉన్నారు. అన్నిటికన్నా మరొక ముఖ్యమైన అంశం, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో కనుక పొరపాటున భారత రాజ్యాంగాన్ని మార్పు చేస్తారనే విషయం పల్లెల్లో ఉండే విద్యావంతులైన అందరికీ చేరింది. వాళ్ళందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలంటే జాతీయ కాంగ్రెస్ని కాపాడుకోవాలి, కాంగ్రెస్ ఓటేయాలని కూడా ఈవేళ పల్లెల్లో ఆలోచన జరుగుతూ ఉంది, పట్టణాల్లో ఆలోచన జరుగుతూ ఉంది. కనుక ఈసారి ఓటు రాజ్యాంగ పరిరక్షణ ఓటుగా కూడా ఓట్లు ప్రజలు వేయబోతా ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మార్పు చేస్తారనే, బీజేపీ మార్పు చేస్తారనే అంశం ప్రజల్లో పల్లెల్లో బలంగా పోతా ఉంది, పోయింది కూడా. కనుక వైసీపీకి ఓట్లు వేసినా వీళ్ళు బీజేపీ బలపరుస్తారు, టీడీపీకి ఓట్లు వేసినా బీజేపీని బలపరుస్తారు. బీజేపీని బలపరచడం అంటే ఈ రాజ్యాంగాన్ని మార్పుకి అవకాశం ఇవ్వటమే కనుక వైసీపీకి టీడీపీకి ఓటు వేయకూడదని విద్యావంతులైనటువంటి యువకులు ముఖ్యంగా కోనసీమ జిల్లాలో విపరీతంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీని అనూహ్యంగా ఒక సైలెంట్ వేవ్ కాంగ్రెస్ పార్టీకి ఉందని మీ ద్వారా తెలియజేసుకున్నాం. Thank you. ఒకసారి అందరి పేర్లు రాసి ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా నేను ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇక్కడ పార్టీ అభ్యర్థి పాలెపు ధర్మారావు గారితో కలిసి ఇతర సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని బలపరుస్తున్నటువంటి నాయకులు అందరూ కలిసి ఈవేళ అసెంబ్లీలో ఎన్నికల ప్రచారాన్ని ఉదయం ప్రారంభించాం. ఈ సాయంత్రం రోడ్ షో కూడా జరుగుతూ ఉంది. నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న సిపిఐ జిల్లా కార్యదర్శి సత్యబాబు గారు, పిసిసి ఉపాధ్యక్షులు ముష్ని రామకృష్ణారావు గారు, ఏఐసిసి సభ్యులు యార్లగడ్డ రవీంద్ర గారు, పిసిసి సభ్యులు మన తాతాజీ గారు and S C department state convener vice president మన రాజేంద్ర
రాజేంద్ర
ప్రసాద్ గారు, తర్వాత ఇతర నాయకులు వర్మ గారు, మా వడ్డీ నాగేశ్వరరావు గారు, మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, ఎస్సీ విభాగం జిల్లా చైర్మన్ వారు, ఇతర నాయకులందరూ పాల్గొంటూ ఉన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో, విద్యావంతుల్లో ఆదరణ బాగా కనిపిస్తూ ఉంది. ఈసారి ప్రస్తుత ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం భయపడి ఈ ప్రాంతంలో ఉండే అన్ని సామాజిక వర్గాలకి ప్రత్యేక సమావేశాలు పెట్టి కోట్లాది రూపాయలు వెచ్చించి ఉద్యోగస్తుల్ని వాళ్ళ వాళ్ళ మద్దతు ఇచ్చే ఉద్యోగస్తుల ద్వారా ఫోన్లు చేయించుకుని కొంతమందికి హెచ్చు వాయిస్లో వారిని బెదిరిస్తూ కూడా ఈవేళ ఎన్నికల నిర్వహణ చేస్తూ ఉన్నారు. మేము మొదటి నుంచి చెప్తున్నాం, నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయట్లేదు. ఇప్పుడు దశమరత్నం ఒకటి వారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది ఎన్నికల ఓట్ల కొనుగోలు పథకం. ఈ ఓట్ల కొనుగోలు పథకం మొదలైంది ఊర్లలో, పల్లెల్లో. రెండు వేలు ఓటుకి మూడు వేలు మొదలైంది, పల్లెల్లో తిరుగుతూ ఉన్నారంతా. వాళ్ళ డెబ్బై ఐదు మందికి ఓటర్లకి ఒక ఏంటి పేరు అది, వైసీపీ గృహ
క్లస్ క్లస్టర్ రీసోర్స్ ప్రొఫెసర్.
గృహ సారథి వాళ్ళు ఒక్కొక్కళ్ళకి ఇరవై వేల నుంచి యాభై వేలు దాకా, చిన్న లీడర్లకి లక్ష నుంచి ఐదు లక్షల దాకా గ్రామాల్లో, ఇంకా కుల సంఘాల నాయకులకైతే యాభై లక్షలు, కోటి. సో ఇలాంటి ఎన్నికల్ని జగన్మోహన్ రెడ్డి గారు జరుపుతున్నారు అని అంటే అతను ఓటమి ఖాయమైందని, ప్రజల్లో అతనికి మద్దతు లేదని అది నిరూపణ అవుతుందని మాకు పల్లెల్లో తిరుగుతుంటే అర్థమవుతుంది. రెండవది, జాతీయ కాంగ్రెస్ పార్టీకి పల్లెల్లో కానీ విద్యావంతుల్లో కానీ విపరీతమైన ఆదరణ కనిపిస్తూ ఉంది. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ రావాలి, రాహుల్ గాంధీ గారు రావాలి, ప్రధాని కావాలి, మేమందరం పార్లమెంట్ ఓటు, ముఖ్యంగా పార్లమెంట్ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయటానికి సిద్ధమయ్యామని చెప్తున్నారు. మేము వాళ్ళని కన్విన్స్ చేస్తున్నాం, అమ్మ అసెంబ్లీ ఓటు కూడా మీరు జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే చంద్రబాబు కానీ వేస్తే బీజేపీకి వేసినట్టే, కనుక మీరు అసెంబ్లీ ఓటు కూడా కాంగ్రెస్కి వేయండి, లేకపోతే ఇది మీ ఓటు దుర్వినియోగం అయ్యి మోడీ గారికి వెళ్తుంది, అతను పదేళ్ళుగా మన ఆంధ్రప్రదేశ్కి తీరని అన్యాయం చేశాడు అనేది మేము కన్విన్స్ చేస్తుంటే కన్విన్స్ అవుతున్నారు. మూడవది, కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో చాలా ప్రజల్ని ఆకర్షిస్తుంది, ప్రజల్లో ఒక నమ్మకం కలగజేస్తూ ఉంది. ఉదాహరణకి మహిళలకి ఏడాదికి లక్ష రూపాయలు, నెల నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు. కేంద్రంలో కాంగ్రెస్ వస్తే ప్రతి పేద కుటుంబంలోని మహిళల అకౌంట్ పేరు మీద వేస్తామనేది మహిళలు బాగా దాన్ని నమ్ముతూ ఉన్నారు. ఇక రైతుల రుణమాఫీ రెండు లక్షలు, ప్రత్యేక హోదా, తర్వాత ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఐదు లక్షలు, వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షను, వితంతువులకి నాలుగు వేల రూపాయల పెన్షను, పంట పండించిన పంటకి యాభై శాతం లాభంతో మద్దతు ధర.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.